హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేనైతే మలబార్ చికెన్ బిర్యానీ చేస్తున్నాను. ఇది కేరళ స్టైల్ వంటకం అండి. ఇది ఎక్కువ కేరళ హోటల్లో కూడా దొరుకుతుంది ఇలాంటి ఫుడ్. టేస్ట్ అయితే నేను చెప్పడం కాదు, మీరు ఒకసారి తయారు చేసుకొని చూడండి, సూపర్ అంటారు. ఈ బిర్యానీ నేను ఎలా తయారు చేశానో చూసేద్దామా? ముందుగా ఒక మిక్సీ జార్లోకి ధనియాలు, దాల్చిన చెక్క, గరం మసాలా ఐటమ్స్, ఎండుమిర్చి వేసుకొని మెత్తగా పౌడర్ అయితే చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ బిర్యానీ మొత్తానికి ఇదే కారం యూస్ చేసుకోవాలి. బాస్మతి రైస్ అయితే హాఫ్ కేజీ నీట్గా కడిగేసి ఇలా నానబెట్టేసుకుంటున్నాను. ముందుగా ఒక గిన్నెలేకి ఒక గరిట పెరుగు, కొద్దిగా ఉప్పు, నిమ్మకాయ అయితే హాఫ్ దెబ్బ పిండేస్తున్నాను. పసుపు ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకొని ఉన్నాం కదా స్పైసీ ఐటమ్స్, ఇది ఒకటిన్నర స్పూన్ వరకు అయితే వేస్తున్నాను. ఇవన్నీ బాగా కలిపేసుకున్న తర్వాత చికెన్ అయితే నేను ఒక కేజీ బోన్లెస్ స్కిన్లెస్ తీసుకున్నాను. మీరు కావాలంటే మీకు ఇష్టం వచ్చినట్టు తీసుకోవచ్చు, లెగ్ పీసులు తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోండి. ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా తీసుకోవాలి. ఈ చికెన్ అయితే నీట్గా క్లీన్ చేసేసి ఉప్పు నీళ్ళల్లో ఒక ఇరవై నిమిషాలైతే అలాగే వదిలేసాను. తర్వాత యూస్ చేసుకోవాలి. ఉప్పు నీళ్ళల్లో కొద్దిసేపు అలా ఉంచడం వల్ల చికెన్ అయితే జ్యూసీగా చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒకటిన్నర స్పూన్ వరకు వేసేసాను. ఇలా బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టి ఒక అర్ధ గంట అయినా ఒక గంట అయినా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. నేనైతే వన్ అవరు మూత పెట్టి అలా వదిలేసాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టి కావాల్సినంత ఆయిల్ వేసుకొని అందులో జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేసి ఇలా సన్న మంట మీద అయితే బాగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. అంతే అండి, ఈ మాత్రం వేగితే చాలు. ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మిగిలిన ఆయిల్లో అయితే ముందుగా మనం చికెన్ కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, అది ఒక్కొక్క ముక్క ఇలా వేసుకొని చికెన్ పకోడా లాగా బాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. రెండో వైపు కూడా ఇలాగా బాగా వేయించుకున్న తర్వాత ముక్కలన్నీ ఇదేలాగా వేయించి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్తోనే బిర్యానీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకో స్టవ్ మీద పాత్ర పెట్టుకొని రైస్కి కావాల్సినంత నీళ్ళు వేసి అందులో కొద్దిగా ఆయిలు, బిర్యానీ స్పైసెస్, ఉప్పు, బిర్యానీ ఆకు వేసి నీళ్లు తెల్లేంతవరకు అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు మిగిలిన ఆయిల్లో రెండు ఉల్లిపాయలు అయితే సన్నగా ఇలా పొడవుగా కట్ చేసుకున్నాను, అవి వేసి బిర్యానీ స్పైసెస్, బిర్యానీ ఆకు, కొద్దిగా ఉప్పు వేసి కలిపేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలైతే ఇలా గోల్డ్ కలర్ వచ్చేంతవరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి, రెండు పచ్చిమిర్చి అయితే ఇలా కట్ చేసి వేసుకున్నాను. ఒక గుప్పెడు పుదీనా ఆకులు వేసి కలిపేస్తున్నాను. ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒకటిన్నర స్పూన్ వరకు వేసాను.
అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక్క పెద్ద టమాటా అయితే సన్నగా పొడవుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను, అది కూడా ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ పసుపు వేసి బాగా కలిపేసి సన్న మంట మీద అయితే ఉడికించేస్తున్నాను. ఇప్పుడు ఇందులో చిలికిన పెరుగు ఒక గరిట, ముందుగా మనం చికెన్ ముక్కలు అయితే కలుపుకున్నాం కదా, ఆ పేస్ట్ చివరన మిగిలిపోయింది, అది కూడా ఇప్పుడు ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఇవన్నీ ఇలా బాగా కలిపేసిన తర్వాత బాగా ఉడికించుకోవాలి. టమాటాలు కూడా బాగా ఇందులో మగ్గిపోవాలి. మూత పెట్టి ఉడికించేస్తున్నాను. ముందుగా మిక్సీలో అయితే ధనియాలు, ఎండుమిర్చి, గరం మసాలాలన్నీ పౌడర్ చేసుకున్నాం కదా, అది ఇప్పుడు అంతా వేసేసాను. మూత పెట్టి ఆయిల్ పైకి వచ్చేంతవరకు అయితే ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసి కలిపేస్తున్నాను. ముక్కలకైతే ఉప్పు కారం అంతా కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ ఈ గ్రేవీలో మీకు ఉప్పు కారం తగ్గినట్టు అనిపిస్తే మీరు ఇంకా కూడా వేసుకోవచ్చు. నాకైతే ఈ గ్రేవీలో కూడా ఉప్పు కారం మసాలాలంతా కరెక్ట్గా సరిపోయినాయండి. ఆల్రెడీ ముక్కలు కొద్దిగా వేయించుకొని ఉన్నాము. గ్రేవీలో అయితే కొద్దిసేపు ఇలా ఉడికితే చాలు. మూత పెట్టి సన్న మంట మీద ఉడికిచ్చేస్తున్నాను. ఇప్పుడు ఇంకో స్టవ్ మీద అయితే పాత్రలో నీళ్ళు అయితే ఇలా బాగా ఉడికిపోతున్నాయి. ఇలా ఉడికితేనే బాగుంటుంది. ఇప్పుడు బాస్మతి రైస్ అయితే వన్ అవర్ వరకు బాగా నానిపోయిండాయి. ఇప్పుడు ఇందులో వేసి ఉడికించుకోవాలి. చికెన్ ముక్కలకి కావాల్సిన ఉప్పు అయితే సరిపోయింది, గ్రేవీ కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనం ఈ రైస్కి కావాల్సిన ఉప్పు ముందే వేసుకునేసాము. ఇప్పుడు ఇందులో ఒక చిన్న నిమ్మకాయ అయితే హాఫ్ దెబ్బ తీసుకున్నాను. ఇలా నిమ్మకాయ జ్యూసు రైస్లోకి పిండేస్తున్నాను. ఇప్పుడు ఈ రైస్ మొత్తం ఒక డెబ్బై శాతం ఉడికించుకోవాలి, మరీ ఎక్కువ ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. అంతే అండి, ఈ మాత్రం ఉడికితే చాలు. ఇప్పుడు గెంజి మొత్తం వంచేస్తున్నాను. ఇప్పుడు గెంజి మొత్తం వంచేసిన తర్వాత మధ్యలో ఇలా గరిటెతో ఒక గుంతలాగా ఏర్పాటు చేసుకోవాలి.
చికెన్ అయితే సన్న మంట మీద ఏడు నుంచి ఒక పది నిమిషాల వరకు అయితే ఉడికించాను. ఇలా ముక్కలన్నీ మధ్యలో పెట్టేసి గ్రేవీ కూడా వేసేసేయాలి. చికెన్ అయితే హాఫ్ కేజీ రైస్కి హాఫ్ కేజీ వేసుకుంటే చాలు, నేను కొద్దిగా ఎక్స్ట్రా వేసుకున్నాను. మొత్తం ముక్కలన్నీ గ్రేవీ అంతా ఇలా వేసేసుకున్నాను. కుంకుమ పువ్వు అయితే కొద్దిగా నీళ్ళు పోసి పక్కన పెట్టుకున్నాను, అది ఇలా చుట్టూ వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పాత్ర పైన సిల్వర్ పేపరు ఇలా బాగా పరుచుకొని టైట్గా మూత పెట్టేసి టైట్గా అదిమేసి దానిపైన ఏదైనా వెయిట్ పెట్టుకొని దమ్మిచ్చేయాలి.
ఇలా వెయిట్ పెట్టి దమ్ వేయడం వల్ల ఆవిరంతా ఆ ఫ్లేవర్ అంతా రైస్ లేకి దిగుతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. డెబ్బై శాతం రైస్ అయితే ఆల్రెడీ ఉడికిపోయింది అది. ఇప్పుడు ఈ దమ్ములో ఒక థర్టీ శాతం కూడా ఉడికిపోయేస్తుంది. ఒక టెన్ మినిట్స్ అయితే ఇలా దమ్ ఇచ్చేసాను. టెన్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకో కాలు గంట తర్వాత అయితే ఓపెన్ చేశాను. చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఇప్పుడు ఒక ప్లేట్లోకి కుంకుమ పువ్వు వేసాం కదా, అదంతా ఇలా ఒక పక్క పరుచుకొని చికెన్ ముక్కలన్నీ మధ్యలోకి ఇలా వేసేసి రైస్ మొత్తం ఇలా పరిచేసి డెకరేషన్ చేసుకున్నాను. మామూలుగా అయినా తినేసేయవచ్చు, కానీ హోటల్లో తింటే ఆ ఫీల్ వేరంటారు కదా. ఇది మనం ఇంట్లో చేసుకొని హోటల్లో లాగా ఫీల్ అవుతూ తింటాము. హోటల్స్లో అయితే అంత నీట్గా ఎక్కడ చేస్తారండి, మన ఇష్టం వచ్చినట్టు మన ఇంట్లోనే ఇలా చేసుకొని తినేయవచ్చు, బాగుంటుంది. జీడిపప్పు ఎండు ద్రాక్ష అయితే ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, అవన్నీ ఇలా పర్చేసుకుంటున్నాను. ఈ జీడిపప్పు ఎండు ద్రాక్ష రైస్లో బాగా కలిపేసుకునేసి వడ్డించుకునేటప్పుడు ప్లేట్లో వేసుకొని వడ్డించుకోవాలి. దీన్ని ఇలాగే తినేయవచ్చు, ఏ రైతా కూడా అవసరం ఉండదు, టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే అండి.